అసెంబ్లీ వేదికగా ఇవాళ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయనుంది ఈ మేరకు నిన్నటి మంత్రివర్గం సమావేశంలో ఆమోదం తెలిపారు కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాల కోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది కోదండరాం అమీర్ అలీ ఖాన్ ను మళ్లీ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా గవర్నర్కు సిఫార్సు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది కేరళలో జరిగిన విషాదంపై సానుభూతి తెలిపిన మంత్రివర్గం సంతాప తీర్మానాన్ని ఆమోదించింది ప్రభుత్వం తరపున అవసరమైన సహాయక చర్యలను అందించేందుకు సిద్దమని పేర్కొంది రేషన్ కార్డుల జారీతో పాటు రాష్ట ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ తో హెల్త్ కార్డులను జారీ చేయాలని కేబినెట్ చర్చించింది ఇందుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది గతంలో ఏదైతే ఎన్నికల్లో దాంట్లో భాగంగా తెల్ల రేషన్ కార్డులు తెల్ల రేషన్ కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కోసం ఆరోగ్యశ్రీ కార్డులని విడివిడిగా ఇవ్వాలి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయించింది దీనికి సబ్ కమిటీలో ముగ్గురు మంత్రులతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే రకంగా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు రెవెన్యూ శాఖ మంత్రిగా నేను ఈ సబ్ కమిటీలో ఉంటాం వీలైనంత తొందరలో ఈ సబ్ కమిటీ రిపోర్టు నివేదిక గవర్నమెంట్కి ఇచ్చి ఆ విధి విధానాలు ఫైనల్ చేసి తప్పకుండా అనుకున్న ప్రకారం ప్రతి భేదవాడికి అర్హులైన ప్రతి పేదవాళ్లకి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు అదే రకంగా ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఇవ్వాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన కేబినెట్ లో నిర్ణయం జరిగింది నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏడాది నిర్దిష్టమైన కాల వ్యవధిలో ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు జాబ్ క్యాలెండర్ ను ఆమోదించింది క్రీడాకారులు సింగ్ నిఖత్ జరీన్ మహ్మద్ సిరాజ్ కు హైదరాబాద్ లో ఆరు వందల చదరపు గజాల ఇంటి స్థలం గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది జాబ్ జాబ్ ప్రకటిస్తామని చెప్పాం అసెంబ్లీ సాక్షిగా ప్రకటించబోతున్నాం ఆ వివరాలన్నీ అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ తమ్ముళ్ళకి చెల్లెల్మలకి తెలియచేయనున్నా ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో క్రీడాకారులు సింగ్ గారు అదే రకంగా నికెత్ జరీన్ మహమ్మద్ సిరాజ్కు హైదరాబాద్లో ఒక్కొక్కరికి ఆరు వందల చదరపు గజాల ఇంటి స్థలం కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది నిఖిత్ జరికు సిరాజ్కు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది కేబినెట్ లో అదే రకంగా ఇది విధానాల్లో మరణించిన ఇంటెలిజెన్సీ డీజీ రాజీవ్ రతన్ గారి కుమారుడు హరిరత్న్ కు మున్సిపల్ కమిషనర్ ఉద్యోగం నిర్ణయించడం జరిగింది గౌరవెల్లి ప్రాజెక్టు పరిధిలో అసంపూర్తిగా నిలిచిపోయిన కుడి ఎడమ కాలువలు పూర్తి చేసేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది దాదాపు రెండు ఎకరాల భూసేకరణ చేపట్టేందుకు అవసరమయ్యే నిధులతో సవరణ అంచనాలను రూపొందించాలని నిర్ణయం తీసుకుంది ప్రాంతానికి సిస్టమ్ కాలువలకు సంబంధించి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలని బడ్జెట్ ఆమోదింపజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ఆర్థిక శాఖ మంత్రికి అదేవిధంగా సహతర కేబినెట్ మంత్రులందరికీ అధికారులందరికీ ధన్యవాదాలు అక్కడి స్థానిక శాసనసభ్యుడిగా నా హుస్మానాబాద్తో పాటు గనుగపూర్ ప్రాంత గణపూర్ నియోజకవర్గానికి కూడా ఈ యొక్క నీరు అందుతుంది కాబట్టి ఇది ఫేజ్ సెవెన్ కింద వరదకాలం తోటి లోయర్ మానేర్ ద్వారా నీళ్ళు వచ్చే విధంగా ఇక్కడికి అన్ని రకాల వ్యవస్థ ఉంది కాబట్టి జస్ట్ డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ను వచ్చి రాబోయే సీజన్లలో నీళ్లు అందించడానికి కృత నిశ్చయంగా పనిచేస్తాం ఎప్పటికప్పుడు దాన్ని ప్రోగ్రెస్ పర్యవేక్షించుకుంటూ పనిచేస్తాం హుస్మాబాద్ ప్రాంత రైతాంగానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను ఇటీవల రాష్ట్ర గవర్నర్ ప్రభుత్వానికి తిరిగి పంపించిన ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించి కేబినెట్ చర్చించింది తిరిగి ఇద్దరి పేర్లను గవర్నర్ ఆమోదానికి పంపించాలని నిర్ణయం తీసుకుంది ఈ ప్రభుత్వంలో కోదండరాము గారికి తప్పకుండా ఒక సంచిత స్థానం ఇవ్వాలని మళ్లీ తిరిగి వారిని అమీర్ అలీ ఖాని గారిని కూడా సభ్యులుగా రికమెండ్ చేస్తూ కేబినెట్ ఈరోజు గవర్నర్ గారికి జరిగింది నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు తగిన చర్యలు చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది రెండో విడతగా చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులకు ఆమోదం తెలిపింది మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటిని షామీర్పేట చెరువులో నింపి అక్కడి నుంచి హైదరాబాద్ లో ఉన్న జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కు తరలించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది మొత్తం పదిహేను టీఎంసీలను తరలించి అందులో పది టీఎంసీలతో చెరువులు నింపి మిగతా నీటిని హైదరాబాద్ తాగునీటి అవసరాలకు వినియోగించారని నిర్ణయించారు